చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించడాన్ని కవిత తప్పుపట్టారు గతంలో ఆయనపై తీవ్రంగా విమర్శలు గుప్పించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవిలో కూర్చోబెట్టారని ఆమె విమర్శించారు మహేందర్ రెడ్డిపై అవినీతి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుత పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు దీంతో పాటు బాగా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రచారంలో ముందున్నారు ఆ విషయం ప్రజలందరు కూడా తెలుసు చాలా దీంతో పాటు బాగా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దూషించడంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రచారంలో ముందున్నారు ఆ విషయం ప్రజలందరూ కూడా తెలుసు చాలా పర్సనల్ గా వ్యక్తిగతంగా కూడా ఆరోపణలు చేస్తున్నారు చేసినటువంటి ఆరోపణలో మహేందర్ రెడ్డి గారని మాజీ డీజీపీ గారు ఉన్నారు ఆయనను పట్టుకొని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు భయంకరమైనటువంటి పద్దతిలో ఒక ఆడపిల్లగా నేను ఉచ్చరించడానికి వీల్లేనటువంటి మాటలు కూడా ఆనాడు మహేందర్ రెడ్డి గారిని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మరి అటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు డీజీపీగా పనిచేసినటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలలో పాత్ర ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ టీఎస్పీఎస్సి చైర్మన్గా మీరు చేయడం జరిగింది ఆనాడేమన్నారు కేసీఆర్ గారు ఎవరన్నా రిటైర్డ్ అధికారులను తీసుకొచ్చి దేనికన్నా సంస్థలు నడపడానికి పెడితే మరి ఉద్యోగాలు పోయిన వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారని ఆనాడు క్రిటిసైజ్ చేశారు మీరు అదే చేస్తా ఉన్నారు ఓకే అక్కడ వరకు ఓకే అనుకుందాం పిఎస్పిఎస్సిలో ఆరుగురు మెంబర్స్ ఉంటే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన విమర్శ ఏంటంటే రిటైర్డ్ ఉద్యోగులు పెట్టుకున్నారు అన్నారు చైర్మన్తోనే దాన్ని కిందలోకి దొక్కింది చైర్మన్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన పెట్టుకున్నారు తర్వాత యారబాడి యారబాడి రామ్మోహన్ రావు గారు అనేటటువంటి మెంబర్ నేషన్ ఆయన అసలు తెలంగాణ అయి కాదు మరి తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఆంధ్ర వ్యక్తిని వేసుకుంటే కరెక్ట్గా ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పాలి అట్లనే మేము పొలిటికల్గా ఎవరిని వేయము లో అని చెప్పారు మరి ఆరో గా అమ్మాయి పాల్వాయి రజనీ కుమారి అనేటటువంటి అమ్మాయి ఉన్నది ఆమె పొలిటికల్ వింగ్ లో అనేక సంవత్సరాలు టీడీపీతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి మరి ఆమెకి ఇచ్చిన రియాల మీరు చేసిన ప్రతి ఒక్క ఆరోపణ మరి మీరు సరి చేయాలి కదా పోని మా ప్రభుత్వం మానాడు తప్పు చేసిందని మీరు అన్నారు ఒక్క నిమిషానికి అది కరెక్ట్ అనుకుందాం అనుకుంటే మీరు సరిచేయాలి కదా మీరు చేయకుండా చైర్మన్ నుంచి మొదలు పెడితే మెంబర్ వరకు అన్ని ఉల్లంఘనలు మీరు చేసినారు ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నిన్నగాక మొన్న ఫ్రెష్గా డీజీపీ మాజీ డీజీపీ ఇప్పుడు టీఎస్పీఎస్సి చైర్మన్ మహేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి ఏమని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు మహేందర్ రెడ్డి గారు అని అవినీతి ఆరోపణలు వచ్చినాయి ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను తక్షణమే మహేందర్ రెడ్డి గారిని టీఎస్పిఎస్సి చైర్మన్గా తొలగించాలి జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆయన మీద వేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను ఇదే డిమాండ్తో త్వరలో గవర్నర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం ఎందుకంటే టిఎస్పీఎస్సి ని ఇంపీచ్ చేయాల్సి వస్తుంది రద్దు చేయాల్సి వస్తుంది తప్పితే వాళ్ళంతటా వాళ్ళు రిజిగ్నేషన్ చేసిన ఒప్పుకునే పరిస్థితి ఉండదు జటిలమైనటువంటి ప్రక్రియ నా బాధ ఏంటంటే టీఎస్పీఎస్సీ బాగాలేదు బాలేదు మేమేదో నిరుద్యోగులకు అన్యాయం చేసినా చేసినామని ప్రచారం చేసుకుని వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మీరు మరి ఒక అవినీతి పరుడైనటువంటి వ్యక్తి అనే ఆరోపణలు వస్తున్నటువంటి వ్యక్తి చైర్మన్ గా మా ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు డీజీపీగా పనిచేసినటువంటి వ్యక్తిని చైర్మన్గా వేసుకొని ఆంధ్రలను మెంబర్లు చేసుకొని పొలిటీషియన్స్ ని మెంబర్లుగా చేసుకొని తెలంగాణ యువకులకు ఎట్లా న్యాయం చేస్తారో వాళ్ళు మీరు చెప్పాలి ఎందుకంటే మీరు